హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పటివరకు 16 విడతల సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఈ 16 విడతల్లో మీకు సంబంధించి ఏ ఒక్క విడత పేమెంట్ అనేది రాకపోయినా, అసలు మీకు PM కిసాన్ పథకానికి సంబంధించి పేమెంట్ అనేది రాకుండా ఉండి ఏదైనా కారణాలు కనుక చూపిస్తున్నట్లయితే మీరే డైరెక్ట్ గా PM కిసాన్ వెబ్సైట్ లో ఏ విధంగా కంప్లైంట్ అనేది ఇవ్వాలి, మీకు సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ అనేది ఫిల్ చేయాలంటే మీకు సంబంధించి పేమెంట్ రావడం లేదా, మీకు సంబంధించిన వివరాలు తప్పున్నాయా, లేకపోతే పేమెంట్ అనేది వేరే బ్యాంక్ ఖాతాకు పడుతున్నా, ఇటువంటి ఆప్షన్ అనేది ఏ విధంగా సెలెక్ట్ అనేది చేసుకోవాలి, ఏ విధంగా కంప్లైంట్ అనేది ఇవ్వాలి అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ యొక్క వీడియోలో నేను మీకు లైవ్ లో మీకైతే చూపిస్తాను. ఎటువంటి ఆప్షన్ అనేది వస్తాయి, నేను ఎటువంటి ఆప్షన్ అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది, ఏ విధంగా మీరు కంప్లైంట్ అనేది ఇవ్వాలో నేను మీకైతే చూపిస్తాను. అలాగే దీనికన్నా ముందుగా మనకు 16 విడతకి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేశారు కాబట్టి ఈ యొక్క 16 విడతకి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో, అంటే మీకు ముఖ్యంగా అసలు పేమెంట్ అనేది వస్తుందా లేదా ముందుకు మీరైతే చెక్ చేసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను PM కిసాన్ పథకానికి సంబంధించిన 16 విడతకి సాయానికి సంబంధించి ఈ యొక్క లింక్ ను నేను మీకు డిస్క్రిప్షన్ లో అందజేయడం జరిగింది. ఇందులో మెయిన్ గా మీకు సంబంధించి తప్పనిసరిగా మీకు రిజిస్ట్రేషన్ నంబర్ అనేది మీకైతే తెలిసి ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క రిజిస్ట్రేషన్ నంబర్ కనుక మీకు తెలియకపోయినట్లయితే ఇక్కడ నో your registration అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి మీకు సంబంధించిన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినా లేదా మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించి రిజిస్ట్రేషన్ ఐడి నెంబర్ అనేది మీ యొక్క మొబైల్ ఫోన్ కి అయితే రావడం జరుగుతుంది. అలా మీకు వచ్చిన రిజిస్ట్రేషన్ ఐడి నెంబర్ ను బ్యాక్ కనుక వచ్చినట్లయితే నో your registration దగ్గర మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఐడి నంబర్ అనేది ఎంటర్ చేసి ఈ యొక్క క్యాప్చాన్ని తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇలా ఎంటర్ చేసిన వెంటనే ఈ యొక్క రిజిస్ట్రేషన్ ఐడి నెంబర్ కంటే మీరు PM కిసాన్ కి సంబంధించి eKYC చేస్తారు కాబట్టి ఈ యొక్క eKYC చేశారంటే మీ యొక్క ఆధార్ కార్డుకి తప్పనిసరిగా మొబైల్ నెంబర్ లింక్ అనేది ఉంటుంది కాబట్టి ఆ యొక్క మొబైల్ నెంబర్ కి తప్పనిసరిగా ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ తప్పులు లేకుండా ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మనకు సంబంధించిన పూర్తి సమాచారం ఇక్కడ వస్తుంది. అంటే మీరు PM కిసాన్ కి రిజిస్ట్రేషన్ చేసే సమయంలో ఎటువంటి డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయడం జరిగింది, అలాగే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా, మీకు ఇప్పటివరకు ఎన్ని విడతల పేమెంట్ అనేది వచ్చింది. ఇక్కడ మెయిన్ గా మనకు 16 విడతకి సంబంధించిన పేమెంట్ అనేది మీరు చెక్ చేయాలి కాబట్టి ఇక్కడ 16 విడత అనేది మనం డ్రాప్ డౌన్ లిస్ట్ లో ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకున్నట్లయితే ఇక్కడ మీకు పేమెంట్ అనేది పడినట్లయితే పేమెంట్ అనేది సక్సెస్ అనేది అయినట్లు, అంటే 16 విడతకి సంబంధించిన పేమెంట్ అనేది సక్సెస్ అనేది అయినట్లు. మీకు 16 విడతకి సంబంధించి ఇంకా పేమెంట్ అనేది పడకపోయినట్లయితే FTO దగ్గర గ్రీన్ కలర్ లేదా రెడ్ కలర్ అనేది ఉంటుంది. మీకు పేమెంట్ అనేది సక్సెస్ఫుల్ గా బ్యాంక్ కనుక పడి ఉన్నట్లయితే PM కిసాన్ వెబ్సైట్ లో అప్డేట్ కనుక అయి ఉన్నట్లయితే మీకు 16 విడత పేమెంట్ అనేది పడినట్లు ఇక్కడైతే చూపిస్తుంది. ఒకవేళ మీకు పేమెంట్ అనేది FTO అనేది జనరేట్ అనేది అయి ఉండి మీకు ఇంకా బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది పడలేదంటే తప్పనిసరిగా మీకు పడుతుంది. ఒకవేళ మీకు ఇక్కడ రెడ్ కలర్ లో ఉండి FTO దగ్గర నో అని కనుక ఉన్నట్లయితే మాత్రం తప్పనిసరిగా మీకు పేమెంట్ అనేది పడవచ్చు, పడకపోవచ్చు. ఎందుకంటే మనకు PM కిసాన్ పథకానికి సంబంధించి మెయిన్ గా పైన కనుక చూసుకున్నట్లయితే ఎలిజిబిలిటీ క్రైటీరియాలో మీకు తప్పనిసరిగా ల్యాండ్ కు ఆధార్ నంబర్ సీడింగ్ దగ్గర గ్రీన్ కలర్ ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ కు NPCI దగ్గర తప్పనిసరిగా గ్రీన్ కలర్ ఉండాలి, అలాగే మీరు PM కిసాన్ వెబ్సైట్ లో eKYC అనేది పూర్తి అనేది చేసుకుని ఉండాలి. ఈ యొక్క మూడు మీకు గ్రీన్ కలర్ లో కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు పేమెంట్ అనేది వస్తుంది. పైన మూడు గ్రీన్ కలర్ లో ఉండి కూడా మీకు కింద రెడ్ కలర్ కనుక ఉన్నట్లయితే ఇంకా మీకు పేమెంట్ అనేది ప్రాసెస్ అనేది చేయలేదంటే FT అంటే ఫండ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అనేది ఇంకా మీకు జనరేట్ అనేది కాలేదు. మీకు త్వరలోనే దీనికి సంబంధించి గ్రీన్ కలర్ లో వస్తుంది. ఆ తర్వాత మీకు పేమెంట్ అనేది వస్తుంది. తప్పనిసరిగా ఈ విధంగా ఉన్నాయా లేదా మీరు మరొకసారి అయితే చెక్ చేసుకోండి.
ఇప్పుడు మనం PM కిసాన్కి సంబంధించి ఎవరికైతే డబ్బులు ఇప్పటి వరకు రాలేదో లేదా కొన్ని విడతల పేమెంట్ అనేది వచ్చి కొన్ని విడతల పేమెంట్ అనేది ఆగిపోయినాయో అటువంటి వారందరూ ఇదే PM కిసాన్ వెబ్సైట్ లో మీరు ఆన్లైన్ లో కంప్లైంట్ అనేది ఏ విధంగా ఇవ్వాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. PM కిసాన్ వెబ్సైట్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సంబంధించి ఇక్కడ హెల్ప్ డెస్క్ క్వరీ ఫామ్ అనేది ఉంది కదా, ఇక్కడ బాగా చూసుకున్నట్లయితే హెడ్ ఫోన్స్ మార్క్ అనేది వచ్చి హెల్ప్ డెస్క్ క్వరీ ఫామ్ అనేది ఈ యొక్క లింక్ ను కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో డైరెక్ట్ గా ఇవ్వడం జరుగుతుంది. ఇక క్వరీ ఫామ్ దగ్గర ఇప్పటివరకు మీరు రిజిస్ట్రేషన్ అనేది ఫస్ట్ టైం కనుక చేసుకున్నట్లయితే రిజిస్టర్ క్వరీ అనేది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. లేకపోతే మీరు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కనుక చేసుకున్నట్లయితే నో your query status మీద క్లిక్ చేయాలి. తప్పనిసరిగా ఇక్కడ మీకు రిజిస్ట్రేషన్ నంబర్ అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. తెలియకపోయినట్లయితే సేమ్ ఇందాక మీకు సంబంధించి రిజిస్ట్రేషన్ కి సంబంధించి స్టేటస్ చెక్ చేసే సమయంలో నో your registration number మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించిన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించిన PM కిసాన్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది వస్తుంది. అది ఇక్కడ ఎంటర్ చేయాలి. నేను ఇక్కడ ముందుగా ఫస్ట్ టైం రిజిస్ట్రేషన్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఈ యొక్క రిజిస్ట్రేషన్ క్వరీ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ నాకు సంబంధించి రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేస్తున్నాను. ఆ తర్వాత ఈ యొక్క క్యాప్చా సంబంధించి ఏదైతే క్యాప్చా అనేది ఉందో ఈ యొక్క క్యాప్చా అనేది తప్పు లేకుండా ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే నాకు సంబంధించిన PM కిసాన్కి సంబంధించిన ఓటీపీ అనేది మొబైల్ నెంబర్కి వస్తుంది. ఆ ఓటీపీని మనం ఎంటర్ చేసిన వెంటనే
ఇలా కొంచెం కిందికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ మీరు తప్పనిసరిగా ఒకటైతే గమనించాలి. మీరు మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ కానీ లేదా బ్యాంక్ అకౌంట్ కానీ ఆధార్ నెంబర్ అనేది ఇచ్చిన తర్వాత మీకు సంబంధించిన వివరాలే మీకు వచ్చాయా లేదా వేరొకరికి సంబంధించిన వివరాలు అనేది వచ్చాయనే విషయానికి సంబంధించి మీరైతే తప్పనిసరిగా మీరైతే తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ వ్యక్తికి సంబంధించి పేరు, అలాగే వారికి సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ ఐడి అనేది వచ్చింది. అలాగే వారికి సంబంధించిన జెండరు, అలాగే వారికి సంబంధించిన కేటగిరీ, ఇక్కడ బెనిఫిషరీ స్టేటస్ అనేది మీకు యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా తెలుసుకోండి. అలాగే వీరికి సంబంధించిన ఆధార్ నెంబర్ కూడా వెరిఫికేషన్ అనేది అయింది. అలాగే వీరికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే PFMS bank అకౌంట్కి సంబంధించిన స్టేటస్ అనేది ఇంకా పెండింగ్లో ఉంది. వీరికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే వారికి సంబంధించిన జిల్లా, మండలం అనేది వచ్చిన తర్వాత ఇక్కడ పేమెంట్ విషయానికి కనుక వచ్చినట్లయితే ఇప్పటివరకు వీరికి సంబంధించి 8 విడతల పేమెంట్ అనేది సక్సెస్ఫుల్గా వీరికైతే రావడం జరిగింది. ఆ తర్వాత 9వ విడత అలాగే 10వ విడత పేమెంట్ వీరికైతే నిలిపివేశారు. దీనికి సంబంధించి వీరు పేమెంట్ అనేది రాలేదని వీరు కంప్లైంట్ అనేది ఇవ్వాలి కాబట్టి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే గ్రీవెన్సీ టైప్ అనేది ఉంది. ఈ గ్రీవెన్సీ టైప్లో మనకి కొన్ని రకాల ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా అకౌంట్ నెంబర్ కరెక్షన్ అంటే మీకు సంబంధించి మీ account number is not correct అంటే కొంతమంది గతంలో ఏం చేశారంటే PM కిసాన్ పథకానికి సంబంధించిన వెబ్సైట్ అనేది మొదలైనప్పుడు కొంతమంది రైతులకు సంబంధించి వారికి తెలియకుండానే వేరొకరి యొక్క పేరు మీద రిజిస్ట్రేషన్ అనేది చేసి వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు అనేది నమోదు చేసుకోవడం జరిగింది. అంటే భూమికి సంబంధించిన యజమాని బ్యాంక్ అకౌంట్ కాకుండా వేరొకరికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అనేది నమోదు చేసుకుని వారికి రావాల్సిన పేమెంట్ అనేది వారైతే పొందడం జరిగింది. ఇలా ఎవరికైతే ఉందో లేదా వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ నంబర్ అనేది ఎంటర్ చేసే సమయంలో ఏదైనా తప్పులు అనేది ఉన్నా కూడా మీరు కరెక్షన్ అనేది చేసుకోవడానికి account number is not correct అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు సంబంధించిన కొత్త బ్యాంక్ అకౌంట్ నంబరు, అలాగే మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరు, మీకు సంబంధించిన ఆధార్ నంబరు, ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నంబర్ కానీ ఎంటర్ చేసి మీకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చిన తర్వాత మీకు వారు వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే కొంతమంది online application is pending for approval అంటే PM కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే PM కిసాన్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నారో లేదా మీరు సిఎస్సి సెంట్రల్ ద్వారా రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్న చాలా మందికి ఇంకా అప్లికేషన్ పెండింగ్లో ఉందని వారైతే అడగడం జరిగింది. కాబట్టి వీరందరికి సంబంధించి మీ యొక్క అప్లికేషన్ ఇంకా ఎందుకు పెండింగ్లో ఉందని అడగాలనుకున్నట్లయితే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే వీరికి సంబంధించి ఇన్స్టాల్మెంట్ not received అంటే వీరికి 9వ విడత అలాగే 10వ విడత పేమెంట్ అనేది రాలేదు కాబట్టి వీరు ఇన్స్టాల్మెంట్ not రిసీవ్డ్కి సంబంధించిన ఆప్షన్ అనేది సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. లేదా ట్రాన్సాక్షన్ ఫెయిల్డ్ అంటే మీకు రావాల్సిన పేమెంట్ అనేది రాకపోయినా కూడా ఈ యొక్క ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ప్రాబ్లమ్ ఇన్ ఆధార్ కరెక్షన్ అంటే మీ యొక్క ఆధార్ వివరాలు తప్పుగా నమోదు అనేది అయి ఉండడం వల్ల మీకు పేమెంట్ అనేది రాకపోయినట్లయితే ఆధార్కి సంబంధించిన ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ జెండర్ is not correct అంటే మీకు సంబంధించిన ఫీమేల్ అయితే మేల్ అనేది రావడం లేదా మేల్ అనేది ఉన్నట్లయితే ఫీమేల్ అనేది రావడం, ఇటువంటి సమస్యలు కనుక ఉన్నట్లయితే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే పేమెంట్ రిలేటెడ్ అంటే మీకు సంబంధించి పేమెంట్ రిలేటెడ్ ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. చివరి రెండు కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ 11వ విడతకి సంబంధించి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం యొక్క కండిషన్ అయితే పెట్టగా చాలా మందికి ఏం చేస్తున్నారు, చాలా మందికి వచ్చే సమస్యలు ఏంటంటే problem in OTP based eKYC అంటే చాలా మంది PM కిసాన్ వెబ్సైట్ ద్వారా మీరు ఈకేవైసీ చేసుకోవాలనుకున్నట్లయితే కొంతమందికి ఓటీపీలు అనేది రావడం లేదు. మరి కొంతమందికి మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఈ మొబైల్ నెంబర్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అనేది అయి ఉంది, మీరు ఈకేవైసీ అనేది చేసుకోలేదని కొంతమందికి అయితే రావడం జరిగింది. అటువంటి వారందరూ మొదటి ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక చివరి ఆప్షన్ ఏంటంటే బయోమెట్రిక్ వేసే సమయంలో ఈకేవైసీ కావటం లేదని అంటే చాలామంది బయట సిఎస్సి సెంటర్ల ద్వారా ఎవరైతే వేలిముద్ర అనేది వేసి బయోమెట్రిక్ ఈకేవైసీ చేసుకుంటున్నారో వారికి వేలిముద్ర అనేది సరిగా పడని కారణంగా వారికి ఈ విధంగా ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో మీకు సంబంధించి ఏ ఆప్షన్ అయినా సెలెక్ట్ అనేది మీరైతే చేసుకొని మీకు సంబంధించిన వివరాలను తప్పనిసరిగా మీరైతే నమోదు చేయాలి. వీరికి సంబంధించి ఇన్స్టాల్మెంట్ not received అనేది వీరు సెలెక్ట్ అనేది చేయాలంటే వీరికి సంబంధించి 9వ విడత అలాగే 10వ విడత పేమెంట్ అనేది రాలేదు కాబట్టి ఇక్కడ మీరు తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో మీకు సంబంధించిన సమస్య అనేది ఏమిటో ఇక్కడ వివరించాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు తెలుగులో కానీ లేదా ఇంగ్లీష్లో కానీ లేదా ఏదైనా భాషలో మీరు తప్పనిసరిగా మీరైతే టైప్ అనేది చేసుకోవచ్చు. కానీ మనం ఏదైతే వాట్సాప్లో ఏ విధంగా చాట్ చేసుకుంటున్నామో అలా మాత్రం ఇక్కడ మెసేజ్లు అనేది పెట్టడానికి వీలు అనేది లేదు. ఉదాహరణకు నాకు PM కిసాన్ రాలేదని ఇక్కడ నేను టైప్ చేస్తాను. ఇక్కడ నేను ఏం టైప్ చేశాను, నాకు PM కిసాన్ రావటం లేదని ఇక్కడ నేను టైప్ చేశాను. అయితే మీరైతే టైప్ చేయవద్దు. ఏదైనా సరే మీరు టైప్ చేయాలనుకున్నట్లయితే ఇక్కడ మీకు డిస్క్రిప్షన్లో నేను ఈ యొక్క గూగుల్ ట్రాన్స్లేటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు ప్రస్తుతం వాట్సాప్లో ఏ విధంగా చాట్ చేస్తున్నారో అదేవిధంగా మీరు కనుక ఇంగ్లీష్లో కనుక రాసినట్లయితే అది ఆటోమేటిక్గా తెలుగులోకి అయితే కన్వర్ట్ అనేది అవడం జరుగుతుంది. ఇక్కడ నేను మీకైతే రాసి చూపిస్తాను.
నాకు అన్ని అర్హతలు ఉన్నాయని ఈ విధంగా నేననేది తెలుగులో టైప్ చేయడం జరిగింది. ఇది ఆటోమేటిక్గా మనకు పక్కనే ఇంగ్లీష్లో కూడా కన్వర్ట్ అనేది అవడం జరుగుతుంది. మీరు తెలుగులోనే పంపాలనుకున్నట్లయితే ఈ విధంగా ఈ యొక్క టెక్స్ట్ని మీరు కాపీ అనేది చేసుకొని మీ యొక్క మొబైల్ ఫోన్లో మీరు మీ మొబైల్ ఫోన్లో కనుక ట్రై చేస్తున్నట్లయితే ఈ యొక్క టెక్స్ట్ మీద అలాగే కనుక నొక్కి పెట్టినట్లయితే టోటల్గా ఈ యొక్క టెక్స్ట్ అనేది సెలెక్ట్ అనేది అవడం జరుగుతుంది. మీరు కాపీ అనేది చేసిన తర్వాత ఇక్కడ ఇది టోటల్గా రిమూవ్ అనేది చేశాను. ఇక్కడ పేస్ట్ అనేది చేసినట్లయితే నాకు ఆటోమేటిక్గా నేను అక్కడ ఏదైతే కాపీ చేశానో అది ఇక్కడైతే రావడం జరిగింది. లేదా మీరు ఇంగ్లీష్లోనే పంపాలనుకున్నట్లయితే ఈ యొక్క టోటల్ మెసేజ్ మీరు కాపీ అనేది చేసి ఇక్కడ మీరు ఇంగ్లీష్లో మీరైతే పంపవలసి ఉంటుంది. ఇక్కడ తప్పనిసరిగా మీరు ఏం చేస్తారంటే మీకు సంబంధించిన ఆధార్ నంబరు, అలాగే మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ నంబర్, బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన IFSC code, అలాగే బ్యాంకుకి సంబంధించిన బ్రాంచ్ పేరు అనేది రాయాల్సి ఉంటుంది. అలాగే మీకు బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిన మొబైల్ నంబర్తో సహా మీరు ఇక్కడ కనుక రాసినట్లయితే మీరు రాసి మీరు ఇక్కడ మీకు ఏదైతే క్యాప్చా వస్తుందో దీన్ని ఇక్కడ మీరైతే ఎంటర్ చేయాలి. ఇక్కడ 6 + 7 అనేది ఎంత అంటే 13 అనేది నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. 13 అనేది ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ మీద మీరు తప్పనిసరిగా క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్వరీకి సంబంధించిన ఒక ఐడి అనేది వస్తుంది. అంటే మీకు PM కిసాన్ పథకానికి సంబంధించి మీరు యొక్క కంప్లైంట్ అనేది రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నారు, మీకు ఒక ఐడి అనేది వస్తుంది. ఈ ఐడితో మీరు ఏం చేస్తారంటే మీకు సంబంధించి స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ నో దాస్ క్వరీ స్టేటస్ అని ఉంది కదా, ఇక్కడ మీకు సంబంధించి ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు సంబంధించిన క్వరీ ఐడి అనేది వస్తుంది. ఆ క్వరీ ఐడి మీద క్లిక్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది మీకైతే తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ PM కిసాన్ పథకానికి సంబంధించి మీరు గ్రీవెన్స్ అనేది రేస్ చేసుకోండి. అయితే ఈ యొక్క అప్లికేషన్ అనేది వెరిఫై చేయడానికి కొంత సమయం అనేది పడుతుంది. ఎందుకంటే మనం PM కిసాన్కి సంబంధించిన వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అనేది చేశాం కాబట్టి ఈ యొక్క అప్లికేషన్కి సంబంధించి సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క కంప్లైంట్ అనేది ఫార్వర్డ్ అనేది చేయడం జరుగుతుంది. వారు క్షేత్రస్థాయిలో వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత వీరికి పేమెంట్ అనేది ఎందుకు రాలేదు, వీరికి సంబంధించి ఏదైనా సమస్యలు అనేది ఉన్నాయా అనే దానికి సంబంధించి రైతులకు తప్పనిసరిగా వారి యొక్క గ్రీవెన్సీ ఐడి అనేది క్లిక్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే వారికి పేమెంట్ అనేది ఎందుకు రాలేదో అధికారులు తప్పనిసరిగా మీకు వివరణ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఈ విధంగా మీరు PM కిసాన్కి సంబంధించి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేకుండా PM కిసాన్ వెబ్సైట్లోనే మీరు యొక్క సేవలు అనేది పొందడానికి కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతుకు ఈ యొక్క వీడియోను తప్పనిసరిగా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే PM కిసాన్ పథకానికి సంబంధించి చాలా మంది రైతులకు వారికి పేమెంట్ అనేది ఆగిపోవడం జరిగింది. వారికి ఎందుకు పేమెంట్ అనేది ఆగిపోయిందో ఇప్పటివరకు చాలా మందికి అయితే తెలియదు. మీరు కనుక ఈ వీడియో కనుక షేర్ చేసినట్లయితే వారు ఆన్లైన్ ద్వారా కంప్లైంట్ అనేది ఇవ్వడం ద్వారా వారు కూడా PM కిసాన్ పథకం ద్వారా ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు అయితే పొందుతారు. ఈ వీడియోను తప్పనిసరిగా మీరైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.